గా రంగారెడ్డి జిల్లా తలకొండపల్లి మండలంలో ఓ MRO చేసిన భాగోతం గురించి. ఇక ఆయన సర్కార్ కొలువులు వండుకుంటా కూడా ఇక లంచాలు తీసుకుని జనాలను ఎంత పీడిస్తున్నాడంటే ఇక ఊరోళ్ళు చెప్తుంటే నాకైతే కళ్ళ నీళ్లు తిరుగుతున్నాయి. ఇక గిసవంటి గిసవంటి కథలు పడుకుంటా, గిసవంటి చేష్టలు చేసుకుంటా వీళ్ళు సర్కార్ కొలువులు చేస్తుంటే, రైతులు రేయి బావలు కష్టపడి పంటలు పండించి ఉండి లేక వాళ్ళు బతుకుతుంటే, ఇక భూమి పని మీద అని గా MRO కాడికి వచ్చే ఆయన లక్ష యాభై వేల లంచం అడిగినట్టునుల్లా. ఇంకా దానికి సిగ్గుశరం ఉందా అనాలా? ఇక నువ్వు మండలములనే ఓ పెద్ద ఆఫీసర్వు, ప్రజలకు ఎంత మంచిగా చూసుకోవాలి, ఎంత మంచిగా చేయాలి. ఇక నువ్వే లంచం అడిగితే నీ కిందోళ్ళు ఏం అడగాలి అని అంటే వీళ్ళకు సర్కారు ఇచ్చే పైకం సరిపోకనా మరి పందికొక్కులు లేక ప్రజల సొమ్ము తిననీక? ఇక గింతనా ఉండాలి కదా వీళ్ళకు. ఇంకా వాళ్ళే ఉండి లేక బతుకుతున్నారు. వాళ్ళ దగ్గర గిల్లు లంచాలు అడిగితే గీ MRO అనేట ఆయన మండలంలోనే పెద్ద సారు, ఇంకా గాయననే లంచం తీసుకుంటే ఆ కిందున్నోళ్ళు తీసుకోక ఏం చేస్తారే, మా సారే తీసుకుంటున్నాడు, మేము తీసుకుంటే ఒరిగేది ఏముండదు మాకని ఇంకా వాళ్ళు కూడా తీసుకోబట్టిరి. ఇంకా గట్లా గా తలకొండపల్లి మండలంలో గత కొంతకాలంగా అయితే ఇంకా గా పనికింత గీ పనికింత అని ఇక చిన్న చిన్న పనికి కూడా లంచాలు తీసుకుంటున్నాడంట. ఇక నిన్న అయితే గా ఏసీబీలకు ఎవరు ఎరక చేసిరో తెలియదు కానీ ఇక గా యాదగిరి అనేట ఆయన అటెండరు, మరి గీన MROకు ఆయన మధ్యవర్తిగా ఉండి మరి ఇక లంచాలు గీన ద్వారా తీసుకుంటుండా ఎటనో తెలియదు కానీ ఇంకా గా యాద యాదగిరికి అయితే ఇక పదివేల గా రైతు ఇస్తుండగా ఈ ఏసీబీ సారులు అయితే పట్టుకోరంట.